ఎన్నికల సందర్భంలో సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, అలాగే తన దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఆదివారం ఏలూరు ఆదివారపేటలోని సాల్వేషన్ ఆర్మీ క్రీస్తు దేవాలయం కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఆయన చర్చిలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్యే బడేటికి సాల్వేషన్ ఆర్మీ సభ్యులు మరియు మాజీ ఎంపీటీసీ, టీడీపీ రాష్ట్ర మహిళా సంఘ సభ్యులు బెజ్జం జూలీ రాజేష్ ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఘనంగా సత్కరించారు.
అడుగుతున్నాం ఒక్కొక్కరిని ప్రజలకు సరిగా ప్రభుగా ప్రభు స్థలములు మీ నామం పేరిట వారిని ఆశీర్వదించి. ఆమేన్, ఆమేన్. మాకు లోపలికి.
మొట్టమొదటగా మరి ఏలూరు ఆళ్ళ నాని గారు 1 లక్ష రూపాయలు తీసుకుని ఇక్కడికి వచ్చి కోరారు. కూడా మీరు మెసేజ్ చేసి నడుస్తున్నాము. అలాగే ఎస్సీ గారు ఏమనుకోకూడదు.
ఈ సమయంలో మన నాయకులు వారు ఎమ్మెల్యే గారిని ఆనర్ చేస్తున్నారు. గట్టి చప్పట్లు, సంఘ పెద్దలు కూడా
లేడీస్ అండి, తర్వాత టీచర్ గారు.
గట్టి చప్పట్లు కొడతామండి.
ఎమ్మెల్యే గారిని
ఈ 5 సంవత్సరాలు ఇక్కడ పక్కనే మీ మీద ఆధారణ చేశారు ఏమంటారంటే మన కమ్యూనిటీ హాల్ అవసరం.
మీ గుండెల్లో నా స్థానం అలాగే 5 సంవత్సరాలు ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే అందుబాటులో ఉంటానన్నానో, నేను ఏదైతే తెల్లారుజామున 5ంటికి లెగుస్తానో ఇవాళకి కూడా నేను 5ంటికే లేచాను. ఇవాళకి ఇది నాలుగో కార్యక్రమం. నాకు ఇవాళ 16 కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరిని నిరాశపరచకూడదు అనే ఉద్దేశంతో ఏదో ఓట్ల కోసం ఆ రోజు వెళ్ళానని మనుషులు ఎవరు అనుకోకూడదు. నేను మంచి కోసమే నా ప్రయత్నం. నాకు అందరూ కూడా ప్రేమానురాగాలు కావాలి. ప్రతి కార్యక్రమం కూడా అది చిన్నదవచ్చు పెద్దదవచ్చు, ప్రతి దానికి కూడా నేను అటెండ్ అవుతా. అలాగే కొన్ని బర్త్డే ఫంక్షన్స్ నేను మానేయమని చెప్పి, ఎందుకంటే మీ అందరికీ సేవలు అందించాలి అంటే ఇక నాకు ఓటు వేసిన వాళ్ళందరికీ ఇంటింటికి తిరిగితే నేను ఎవరికి ఏమి చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండదు. నాకు రేపటికి వాయిదా వేయడం అనేది ఏ పని కూడా నాకు తెలియదు. ఏదైనా వస్తే ఆ రోజు అయిపోయే పని అంటే ఆ నిమిషమే ఫోన్ చేసి చెప్పేస్తా. అలాగే ఇప్పుడు కూడా నేను నిత్యం, నేను నిన్న ప్రమాణ స్వీకారం చేసిన మొన్న ఇవాళకి కూడా నేను ఏదైతే గెలిచానో ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఆఫీస్లో అందరికీ అందుబాటులో ఉన్నాను. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పని చేసి పెట్టారు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా రావాల్సిన ఇంకా ఒక 15 రోజులు 20 రోజులు పడతాయి కాబట్టి ఈ లోపుగా ఎవరికైనా అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు వెంటనే తీర్చవలసిన బాధ్యత నాది. కాబట్టి నిత్యం ప్రజల్లో ఇది వరకు ఎలా ఉన్నానో, ఇది వరకు ఒక దఫా కనిపిస్తే ఈ దఫా రెండు దఫాలు కనిపిస్తాను. ఎందుకంటే ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చవలసిన బాధ్యత నా మీద ఉన్నాయి. మొత్తం తీర్చలేకపోయినా సరే నేను కష్టపడి ప్రయత్నం చేశాననేది మీ మనసులో ఉండాలి. దానికోసమే నా తాపత్రయం. తప్పనిసరిగా పనిచేస్తా. మీరు ఏదైతే రోడ్డు అడిగారు, కమ్యూనిటీ హాల్ అడిగారు. నిదానంగా వర్షాకాలంలో ఏం చేసినా పాడైపోతుంది కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు రోడ్డు ఒకసారి ఒకటి ఒకసారి ఒకటిగా మీకు తప్పనిసరిగా చేసి పెడతానని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను.
మరి శాశ్వతంగా ఏలూరుకి ఒక ఎమ్మెల్యే గారు అయితే నాని గారిని చూసాం. ఆయన ఎప్పుడూ కూడా జనంలో కానీ ఇంకోటి కానీ ఎప్పుడూ లేదు. మీరు ఇదే విధంగా ప్రతి ఒక్కరిని కూడా ఆ దేవునిలాగా ప్రతి ఒక్కరిని కూడా మీరు హక్కు చేసుకుంటే మరి మా ఏలూరుకి ఎప్పుడూ మీరే ఉండాలని మేమందరం కూడా మా చర్చి కూడా అలాగే ఇక్కడ ఉన్న ఏలూరు సంఘంలో కూడా మొత్తం అందరూ కూడా మీరు కంపల్సరిగా మేము ఎప్పుడూ కూడా మీకు మేము మా యొక్క చిన్న సహాయం ఎప్పుడూ కూడా అందిస్తామని మేము అది ప్రభు పేరట మరి అందరూ మా సంఘం పేరట మరి మీ గురించి కూడా మీ ఫ్యామిలీ గురించి కూడా మేము అన్ని వేళ ప్రేయర్ చేస్తాము. అన్ని మేలు జరగాలని ఆ దేవుణ్ణి మేము కోరుకుంటూ.
అసలు అది బండి రావాలి, వర్షాలు వస్తే చాలా ఇబ్బందికరం. చాలామంది పెద్ద పెద్ద దైవ సేవకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు పరిచర్యకి, ఇబ్బందికరంగా ఉంటుంది. కొంత దాన్ని కొంచెం మీరు మనసులో పెట్టుకుంటే మంచిది. ఈ కాంపౌండ్ లోపల సిమెంట్ రోడ్డు, ప్రాముఖ్యంగా మా మందిరానికి అవసరమైనటువంటి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అవసరమా కాదు చెప్పండి? కమ్యూనిటీ హాల్ అవసరమేనా? అవసరమే అయ్యా.